హాయ్ అండి, welcome to Sridevi collections అండి. ఈరోజు వీడియోలో మనం డ్రెస్ మెటీరియల్స్ చూద్దాము. వైట్ కలెక్షన్ బాగా వచ్చిందండి ఈరోజు, వైట్ కలెక్షన్ ఎక్కువ ఉందన్నమాట. సో దానికోసం నేను మీకు ఈ డ్రెస్ వేసుకుని మరీ చూపిస్తున్నాను. ఇది మనదేనండి కలెక్షను, వైట్ డ్రెస్ అండి. ఇదిగోండి, ఇలా క్రాస్ వస్తుంది. మొన్న నేను వీడియోలో మీకు క్రాస్ డ్రెస్ అంటే వెస్ట్ దగ్గర నుంచి వస్తుందంటే ఎలా అని అడిగారండి. సో దానికోసం అనమాట ఇక్కడ వెస్ట్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి కట్ వరకు ఉంటుంది, ఇలా క్రాస్ వస్తుంది అనమాట. డిజైన్ స్టిచ్చింగ్ అవుతే ఇలా వస్తుంది. అందుకే ఈ డ్రెస్ వేసుకొని మరీ మీకు చూపిస్తున్నాను అనమాట. ఇలా ఉంటుంది. ఇది ఆల్రెడీ 10 years back అండి. మీకు మొన్న క్రాస్గా అంటే ఎలా వస్తుంది అని అడిగారండి, వాళ్ళ కోసం నేను ఇది ఈరోజు వేసుకొని మరీ చూపిస్తున్నాను అనమాట. ఇది ఎప్పటిదో డ్రెస్. ఇదిగోండి, ఇది మందేనండి. చున్నీ ఇలా వచ్చింది, 3 కలర్స్ వచ్చాయి. ఇదిగోండి ఫస్ట్. ఓకేనండి, ఈరోజు వీడియోలో మనం cotton dress material, shiffon chunni, cotton chunni అన్ని డ్రెస్ మెటీరియల్స్ చూద్దాము. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే please like, share and subscribe అండి. ఏపీ తెలంగాణ కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జ్ వచ్చేసి మీకు. ఓకేనండి, వీడియోలో నేను కాస్ట్ చెప్పట్లేదు. సో మీకు నచ్చిన డ్రెస్ మెటీరియల్ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ సెండ్ చేస్తే కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తాను. కింద టైటిల్లో వాట్సాప్ నెంబర్ ఉంటుందండి. ఈరోజు వీడియోలో మనం డ్రెస్ మెటీరియల్స్ చూద్దాం. ఇదిగోండి, 3/4 వచ్చి మీకు ఇలా డ్రెస్, మీకు చున్నీ కనిపిస్తుంది కదా, ఇలా ఉంటుంది. shiffon chunni అండి ఇది. మెటీరియల్ ఇలా ఉంటుంది. దీనికి కూడా మీకు చెక్ మెటీరియల్ ఉందండి డ్రెస్లో ఇలా. ఓకేనా, క్రాస్ లైన్స్ వస్తుంది, ఇలా వస్తుంది. క్రాస్ లైన్ అంటే నేను ఒకటి శాంపిల్ చూపిస్తానండి మీకు శాంపిల్ డ్రెస్ చూపిస్తాను. అంటే క్రాస్ ఎలా వస్తుంది అని అడిగారండి, మీకు నేను ఒకసారి ఒక శాంపిల్ చూపిస్తాను. ఇదిగోండి, ఇలా వస్తుంది అనమాట. ఇలా ఇది క్రాస్ ఉంది చూసారా. ఇది లైట్ మెంతి కాంబినేషన్కి ఆరెంజ్ అండి క్రాస్. మీకు ఇక్కడ కింద ఈ స్టార్టింగ్ ఇలా వస్తుంది, కట్ట దగ్గర నుంచి ఇక్కడ నడుము వరకు ఇలా క్రాస్గా వస్తుంది అనమాట. సేమ్ ఇది ఈ డ్రెస్ ఇలాగే వస్తుంది, స్టిచ్చింగ్ అవుతే ఇలాగే వస్తుంది అనమాట ఈ మోడల్. మీకు ఈ డ్రెస్ కూడా డిజైన్ ఉంది, ఇలా డిజైన్ వచ్చింది అనమాట. ఇప్పుడు నా డ్రెస్కి ఎలా చెక్ వచ్చింది, అలా దీనికి ఇంకొక స్టైల్ వచ్చింది. ఇదిగోండి, కింద డిజైన్ ఇలా వస్తుంది, ఇది క్రాస్ వస్తుంది అనమాట. మీకు నేను చూపించిన డ్రెస్ ఇలాగే వస్తుంది. ఇదిగోండి, నేను వేర్ చేసిన మోడల్ అండి ఇది. మొన్న ఇదే చూపిస్తే మీకు ఎలా వస్తుంది అని అడిగారు, సో దానికోసం అనమాట. ఓకేనండి, ఇలా వస్తుంది. ఈరోజు డ్రెస్ మెటీరియల్స్ వీడియో చేసుకుందాం, స్టార్ట్ చేసుకుందాం. ఓకేనండి, thank you అండి.
ఫస్ట్ వన్ వచ్చేసి మెంతికి ఆరెంజ్ అండి. ఇది క్రాస్ ఇప్పుడు మేము చూపించాను కదా వేర్ చేసి, సేమ్ అదే మోడల్ అనమాట. ఇప్పుడు మీకు చూపించింది శాంపిల్, మీకు మళ్ళీ జూమ్ చేసి బుట్టి చూపించాలని మళ్ళీ సేమ్ చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి, పీకాక్ డిజైన్ వచ్చి మీకు డ్రెస్ మెటీరియల్ ఎలా ఉంటుందండి. ఇది ఎగ్జాక్ట్ కలర్ అనమాట. ఇలా క్రాస్గా మీకు ఈ కలర్ వస్తుంది, బ్రిక్ ఆరెంజ్ వస్తుంది.
మెంతికి ఆరెంజ్ చాలా బాగుందండి కాంబినేషన్. స్టిచ్చింగ్ అయితే సేమ్ యాజ్ అదే టైప్ వస్తుంది అనమాట, shiffon chunni. ఓకేనండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే please like, share and subscribe అండి. ఏపీ తెలంగాణ కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ ఉంటుందండి షిప్పింగ్ ఛార్జ్. మీకు ఇలా చూపించడానికి కారణం ఏంటంటే మీకు బుట్టి కూడా క్లారిటీ కనిపిస్తుంది, దాని మీద ఉన్న స్ట్రైప్ లైన్ కూడా కనిపిస్తుందండి. సో దానికోసం అనమాట. నెక్స్ట్ వన్ పీచ్ కలర్కి నెమలకంఠం కలర్ అండి. టాప్కి బోర్డర్ అనమాట ఇది. ఇదిగోండి మెటీరియల్ ఇలా ఉంటుంది. బుట్టి వచ్చి ఇలా స్ట్రైట్ లైన్, బుట్టి స్ట్రైట్ లైన్ ఇలా వస్తుంది. మెటీరియల్ చాలా బాగుంటుంది. ఇది ఎగ్జాక్ట్ కలర్ అండి ఇప్పుడు కనిపించింది పీచ్, కనకాంబరంలో లైట్ అనమాట. పీచ్ కలర్కి నెమలకంఠం కలర్. ఇదిగోండి ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి టాప్కి బార్డర్ వస్తుంది. ఇది ఆల్ ఓవర్ వచ్చింది కాబట్టి మీకు టాప్కి బార్డర్ వద్దంటే పైన నెక్ దగ్గర కూడా వేయించుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. బుట్టి రివర్స్ అవ్వదన్నమాట. ఎలిఫెంట్ కానీ అలాంటి వేరే డిజైన్స్ తామరపు అలాంటివి అయితే రివర్స్ అవుతాయి, కానీ ఇలా ఆల్ ఓవర్ ఉన్నప్పుడు రివర్స్ అవ్వవు అనమాట. సో పైన నెక్ కావాలన్నా వేయించుకోవచ్చు. ఈ స్టిచ్చింగ్ని బట్టి లుక్ అంతేనండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీ కలరు ఏ కలరు అనేది మీకు జూమ్ అవుట్ జూమ్ ఇన్ చేసినప్పుడు ఫోను కలర్స్ మారుతాయి అనమాట. ఇదిగోండి ఇది ఎగ్జాక్ట్ కలర్ అలా చెప్తానమాట. సో దానికోసం మీరు వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ చూడండి. మీకు కరెక్ట్ కలర్ వచ్చినప్పుడు నేను చెప్తాను ఇది అండి అని. ఓకేనండి. నెక్స్ట్ వన్ బిస్కెట్కి గంధం కలర్, అంటే మస్టర్డ్ ఎల్లో అనమాట. గంధం షేడ్తో ఉన్న ఎల్లో వస్తుంది, మస్టర్డ్ ఎల్లో. ఇది బిస్కెట్ కాంబినేషన్. ఇదిగోండి ఇలా వస్తుంది డిజైన్. ఇలా మల్టీ కలర్ టైప్లో థ్రెడ్ వర్క్ వచ్చిందండి, చాలా బాగుంది. గట్టిగా ఉంటుంది. ఇది రివర్స్ వైపు అనమాట, లోపల వైపు. ఇదిగోండి చాలా బాగుంది. టాప్కి జస్ట్ ఈ లైన్ వచ్చి మొత్తం బుట్టి వస్తుంది అంతే. మీరు ఏ మోడల్లో కావాలన్నా కుట్టించుకోవచ్చు, బాగుంటుంది. స్టిచ్చింగ్ బట్టి లుక్ వస్తాయి. ఇవి మన్నిక ఉంటాయండి. ఇది ఆల్రెడీ 20 ఇయర్స్ నుంచి నా ఆఫ్లైన్ సేలింగ్, ఆన్లైన్ వచ్చి 10 మంత్స్ అయింది స్టార్ట్ చేసి. చాలా బాగుంది. ఇవి మన్నిక కూడా బాగుంటాయండి. ఇలా చెక్స్ వచ్చినాయి, ఇలా మన్నిక బాగుంటుంది. 260 టాప్ ఉంటుందండి, 2.5 చున్నీ ఉంటుంది, 2 మీటర్స్ బాటమ్ ఉంటుంది. హెల్తీగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుందండి. చాలా పెద్ద పన్నా అనమాట. ఓకేనండి. వీడియోలో కాస్ట్ చెప్పట్లేదు. కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబరు అవైలబిలిటీలో ఉంటుందండి. నచ్చిన డ్రెస్ని స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్కి సెండ్ చేస్తే కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తాను. నా దగ్గర సేల్కి తీసుకెళ్ళే వాళ్ళకి ఇబ్బంది అవుతుందండి. సో దానికోసం కాస్ట్ చెప్పట్లేదు. మీకు నచ్చిన డ్రెస్ మెటీరియల్ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్కి సెండ్ చేస్తే కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తాను. Yellow and red combination, red కూడా మెరూన్ షేడ్. ఇదిగోండి ఇది ఎగ్జాక్ట్ కలర్ అండి, కరెక్ట్ కలర్ ఉంది. ఇది లీఫ్ డిజైన్ వచ్చే సైడ్, ఇది సెంటర్ ప్యానల్ అండి, నెక్ అనమాట. మీకు సెంటర్లో వస్తుంది టాప్. ఫ్రంట్ మీకు పైనుంచి కింద వరకు ఇలా నెక్ ప్యాటర్న్ వస్తుంది, సెంటర్ ప్యానల్. ఇది కూడా స్టిచ్చింగ్ అయితే ఈ మోడల్ కూడా చాలా బాగుంటుందండి. సెంటర్ ప్యానల్ కూడా చాలా చాలా బాగుంటుంది.
ఇది ఆల్రెడీ 20 ఇయర్స్ నుంచి ఉన్న ఆఫ్లైన్ సేమ్ క్లాత్ కానీ కలరింగ్ కానీ ఇబ్బంది ఏం లేదండి మీకు. మెటీరియల్ బాగుంటుంది. ఇప్పుడు చూపించాను కదా మల్టీ అండ్ బిస్కెట్ కలర్ మీద, అదే సేమ్ మెటీరియల్ అనమాట. ఇది కూడా yellow and red combination. Whites అన్నారు ఏంటి కలర్స్ చూపిస్తున్నారు అనుకున్నారా? ఇదిగోండి వైట్స్ చూపిస్తానండి. వైట్లు స్టార్ట్. ఇదిగోండి, ఇది కూడా సెంటర్ ప్యానల్. మెటీరియల్ చూడండి, ఇలా చెక్ బుట్టి వస్తుందన్నమాట. ఇలా వస్తుంది సైడ్లు బుట్టి. ఇది నెక్ ప్యానల్ అండి, సెంటర్ ప్యానల్ అనమాట. ఇది వైలెట్ కాదు, అలా ఇది కూడా కాదండి, గ్రేప్ కలర్ వస్తుంది అనమాట. గ్రేప్ బాటము shiffon chunni వస్తుంది. ఇది సెంటర్ ప్యానల్, చెక్ బుట్టి వచ్చిందండి, ఇలాగే ఉంటుంది. ఇలా గ్రేప్ కలర్ లాగా వస్తుంది, చాలా బాగుంటుందండి. అటు వైలెట్ కాదు, ఇలా మిక్సింగ్ షేడ్ అనమాట. కొన్ని డైయింగ్ కలర్స్ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా చెప్పలేము, డైయింగ్ మిక్సింగ్ కలర్స్ ఉంటాయి కదా, బాగుంటాయండి. కొత్త కలర్స్ కూడా వస్తాయి మీకు, బయట దొరకని కలర్స్ అనమాట, అలా ఉంటాయి. నెక్స్ట్ వన్ వైట్కి అసలు బుట్టి చూడండి ఎంత నైస్గా ఉందో, సిల్వర్ లైన్ వచ్చింది టాప్కి. మజంతా కలర్ అండి ఇది. ఇలా చిన్ని బుట్టిలా ఆల్ ఓవర్ మధ్యలో మీకు మజంతా వచ్చింది, సైడ్స్ వైట్కి చాలా చిన్న బుట్టి అండి. ఎంత నైస్గా ఉందో చూడండి, మజంతా కాంబినేషన్. ఇది కూడా సెంటర్ ప్యానల్, నెక్ ప్యానల్ అనండి, చాలా బాగుంది. ఇలా ఉంటుంది మీకు. ఇదిగోండి ఇలా డాట్స్ ఏందో బ్లాక్ కనిపిస్తుంది అనుకున్నారు కదా, అది ప్రింట్దేనండి, కింద ఎడ్జ్లో అనమాట, కటింగ్లో పోద్ది మీకు వేస్ట్. ఓకే, మళ్ళీ మీరు అది కనపడింది ఏంటో మిస్ప్రింట్ అనుకుంటారని చెప్తున్నాను. ఇలా బుటీ వస్తుందండి, సిల్వర్ లైన్ ఇలా వచ్చింది, టాప్ మొత్తం కూడా సిల్వర్ లైన్ వచ్చింది, చాలా బాగుంది. వైట్కి మజంతా, ఇందాక వైట్కి గ్రేప్ కలర్, ఇది మజంతా షేడ్. ఇది కూడా నెక్ ప్యానల్, సెంటర్ ప్యానలేనండి. ఇదిగోండి ఇది మెటీరియల్ చూపిస్తున్నాను, చెక్ అనమాట, ఇలా ఉంటుంది. అసలు బుట్టి చూడండి ఎంత నైస్గా ఉందో, బాందిని బుట్టి లాగా వచ్చింది, బుట్టి బాగుంది. ఇది ఒక మెంతి షేడ్ అండి, మెంతి కలరు కాఫీలో కొన్ని కలర్ అట్లా ఉంది, ఆ మిక్సింగ్ షేడ్ అనమాట. చాలా బాగుంది. ఎగ్జాక్ట్ మీకు వీడియోలో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని బుక్ చేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే 95% మీకు కరెక్ట్ కలర్ చూపిస్తున్నానండి. ఇలా టాప్ అంతా ఆల్ ఓవర్ బుట్టి వచ్చి టాప్కి బోర్డర్ మెంతి కలర్ వస్తుంది, చాలా బాగుంది. మెంతిలో కూడా ఇది ఒక షేడ్ అనమాట, చాలా చాలా బాగుంది కాంబినేషన్. వైట్ చాలా బాగుంది. ఇది కాటన్ చున్నీ, టాప్కి బోర్డర్ అనమాట. బుటీ ఎటైనా పర్వాలేదు కాబట్టి అది కూడా నెక్ కావాలన్నా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదండి. చాలా బాగుంది డ్రెస్. వీడియోలో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. 95% కరెక్ట్ కలర్ చూపిస్తున్నాను, ఇబ్బంది ఏం లేదండి మీకు. పిక్స్ మాత్రం కలర్స్ మారిపోతే పిక్స్ పెట్టడానికి వీలు పడదండి, ఓకేనా. టాప్కి గ్రే కలర్, ఇది 2 సైడ్స్ వచ్చిందండి. ఇదిగోండి బుట్టి చూడండి ఎంత బాగుందో, ఇది చిన్న బుట్టి వచ్చి గడి వస్తుంది, మళ్ళీ చెక్ వస్తుంది అనమాట. చాలా బాగుంది. టాప్కి బోర్డర్ ఇలా ఫ్లవర్ డిజైన్.
గ్రే కలర్ అండి. గ్రేలో కూడా బ్లూయిష్ గ్రే. ఇది shiffon chunni అండి. ఇది బ్లూయిష్ గ్రే అండి, చాలా బాగుంది. గ్రేలో కూడా కొంచెం బ్లూ షేడ్ మిక్సింగ్ అనమాట, చాలా బాగుంది. చూడండి, ఒక్కొక్క డ్రెస్ చాలాసేపు చూపిస్తున్నానండి. మీరు ఒకటి రెండు సార్లు లేజర్గా చెక్ చేసుకొని బుక్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదండి. చాలాసేపు చూపిస్తున్నాను. ఫ్రంట్ బ్యాక్ సేమ్ వస్తుందండి. సేమ్ బ్యాక్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది. పిక్స్ మాత్రం కలర్స్ మారిపోతే పిక్స్ పెట్టడానికి వీలు పడదండి. సో మీరు ఒకటి రెండు సార్లు దీంట్లో చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. వైట్ మీద ఇది కూడా మోడల్ ఉందండి. క్లాత్ అకోబా టైప్లో మీకు మిక్సింగ్ ఆల్ ఓవర్లో తెలియట్లేదు. ఇది కూడా గట్టిదనం ఉంటుంది డ్రెస్ మెటీరియల్ మీకు. ఇదిగోండి, ఇది టాప్కి నెక్ అనమాట, స్క్వేర్ వచ్చింది. ఈ వైలెట్ కలర్తో ప్రింట్ ఆల్ ఓవర్ వచ్చింది. చాలా బాగుందండి ప్రింట్ మాత్రం. ఇది చున్నీ, Cotton chunni అండి. కాటన్లో కూడా నెట్టెడ్ కోటా టైప్ అనమాట, కోటా చున్నీ వచ్చింది. చాలా బాగుంది. White and yellow combination, square neck అండి. నెక్స్ట్ వన్ బుట్టి చూడండి ఎంత నైస్గా ఉందో. ఇది కూడా సెల్ఫ్ అండి, అకోబా క్లాత్ టైప్ ఉందన్నమాట సెల్ఫ్. ఇది కూడా నెక్ ప్యాటర్న్ మీకు ఇట్లా అడ్డంగా మొత్తం వస్తుంది అనమాట నెక్ పైన. ఇందాక ఓన్లీ స్క్వేర్ లాగా ఇచ్చారు కదా, ఇది మొత్తం వస్తుంది. మీకు ఏ మోడల్ కావాలన్నా పెట్టించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఆల్ ఓవర్ బుట్టి వచ్చింది. ఇదిగోండి నెట్టెడ్ చున్నీ, కాటన్లో నెట్టెడ్ చున్నీ అనమాట. ఇలా వస్తుంది. గ్రీన్, పెసర గ్రీన్ అండి టాప్కి నెక్. నెక్స్ట్ వన్ ఇది ఇందాక ఒకసారి మీకు చూపించాను ఇదే కాంబినేషన్లో. కొంచెం బుట్టి వేరు, క్లాత్ వేరండి మెటీరియల్. ఇందాక మీకు వేరే చెక్ మెటీరియల్, ఇది వచ్చి స్ట్రైట్ లైన్ వచ్చి బుట్టి వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగుంటాయండి. ఇవి మన్నికు ఉంటాయండి. ఆల్రెడీ 20 ఇయర్స్ నుంచి నా సేలింగ్ ఏనండి, ఆఫ్లైన్ సేలింగ్. ఆన్లైన్ వచ్చి 10 మంత్స్ అయింది. మీ ఆదరణ చాలా బాగుంది. ఇక ముందు కూడా ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటూ. Next one white and grey. ఇదిగోండి, ఇది సిల్వర్ బుట్టి అండి. ఇది మీకు మెటీరియల్లోనే వచ్చేసింది అనమాట. ఇదిగోండి లోపల సైడ్ మీకు సిల్వర్ బుట్టి ఉంది టాప్ అంతా కూడా. ఇది ఆల్ ఓవర్ సైడ్ చూడండి, ప్రింట్ ఎంత నైస్గా ఉందో చూడండి. సైడ్కున్న ఆల్ ఓవర్ ప్రింట్ ఎంత నైస్గా ఉందో. ఇది సెంటర్ ప్యానల్ అండి, గ్రే కలర్ సెంటర్ వస్తుంది అనమాట. Cotton chunni, ఇది కూడా సెంటర్ ప్యానల్.
ఇదిగోండి, గ్రీన్ డ్రెస్లో నెక్ సేమ్ డిజైన్తో మీకు మెటీరియల్ డిఫరెన్స్తో 2 డ్రెస్సెస్ ఉన్నాయి. మొత్తం 5 వేసామండి, 2 అవైలబుల్లో ఉన్నాయి ప్రజెంట్. White and plus green. Next one centre panel అండి. ఇది కూడా pink and olive green combination. ఇది మెటీరియల్ చూడండి ఎంత బాగుందో. స్ట్రైట్ లైన్ వచ్చి మధ్యలో కూడా మీకు అకోబా టైప్లో మెటీరియల్ డిజైన్ ఉంటుంది. స్ట్రైట్ లైన్స్ వస్తుంది, చాలా బాగుంటుందండి మెటీరియల్ కూడా. మీకు ఆలివ్ గ్రీన్ మధ్యలో పింక్ అనమాట. సెంటర్ ప్యానల్ వచ్చి పింక్. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్. మనం లాస్ట్ టైం కూడా వేసామండి ఇవి, కొంచెం లైట్ కలర్ అనమాట. ఈసారి కొంచెం డార్క్ వేసాము. ఇదిగోండి కోటా టైప్ చున్నీ, అసలు చాలా బాగుంది డ్రెస్సు. మెంతి and mustard yellow, sorry biscuit and mustard yellow, Kota chunni, కాటన్లోనే quota type చున్నీ. ఇదిగోండి బుట్టి ఉంది, మీకు ఆల్ ఓవర్ మీద తెలియట్లేదు, సెల్ఫ్ బుట్టి, ఇలా క్రాస్ లైన్స్ వచ్చి చాలా బాగుందండి డ్రెస్. వైట్కి మస్టర్డ్ ఎల్లో డిజైన్ వచ్చింది. ఆల్ ఓవర్ డిజైన్ అండి క్రాస్. మీరు ఏ మోడల్ అయినా పెట్టించుకోవచ్చు, ఎందుకంటే మీకు ఆ మస్టర్డ్ ఎల్లో మీకు టాప్లో రాలేదు కాబట్టి ఈ మోడల్ స్టిచ్చింగ్ చేయించుకున్నా కూడా బాగుంటుంది లుకింగ్. ఇంకో సెట్ కూడా వాడుకోవచ్చు ఈ టాప్. ఇలా ఉంటుంది. నెక్స్ట్ వన్ మెంతికి బ్రిక్ ఆరెంజ్. ఇది మెటీరియల్లోనే ఉంటుందండి. మధ్యలో మీకు డిజైన్ వచ్చింది చూసారా, అది మెటీరియల్లోనే ఉంటుంది. ఆ గ్యాప్లో మీకు బ్లాక్ ప్రింట్ వచ్చింది చూడండి ఎంత బాగుందో అసలు. అదంతా సెల్ఫ్ అండి, మొత్తం డ్రెస్ మెటీరియల్లో డిఫరెంట్ ఉందన్నమాట. మెంతికి బ్రిక్ ఆరెంజ్ స్ట్రైట్ లైన్స్ వస్తాయి, చాలా చాలా బాగుంటుంది. ఇది కాటన్ చున్నీ అండి, కాటన్ చున్నీ చాలా బాగుంది కాంబినేషన్. లైట్ మెంతికి బ్రిక్ ఆరెంజ్ ఎల్లో. ఇదిగోండి మెటీరియల్ ఇలా ఉంటుంది, మొత్తం ఆల్ ఓవర్ బుట్టి వస్తుంది. బుట్టి చూడండి ఎంత బాగుందో డిఫరెంట్గా. ఇది డార్క్ ఎల్లో అండి, ఎల్లో మీకు ఇదిగోండి ఇది కరెక్ట్ ఎగ్జాక్ట్ ఎల్లో అనమాట.
ఎల్లోకి biscuit colour bottom and chunni. చున్నీలో 2 కలర్స్ వస్తుంది. ఇదిగోండి కోటా టైప్ చున్నీ, ఇది కాటన్లోనే కోటా టైప్ చున్నీ అనమాట. ఇందాక మీకు ఎల్లోకి ఇది చూసారు, బిస్కెట్ కలర్కి ఎల్లో చూసారు, ఇది ఎల్లోకి బిస్కెట్ కలర్ అనమాట. ఆపోజిట్ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది స్టిచ్చింగ్ అయితే కాంబినేషన్. నెక్స్ట్ ఒక డిఫరెంట్ మోడల్ అండి ఇది. టాప్ అంతా షిబోరి వస్తుంది. లాస్ట్ టైం ఒక వీడియో చేసుకున్నాం మనం, ఇది బాగా రెస్పాన్స్ బాగుంది. వైట్ షిబోరి వస్తుంది, ప్లెయిన్ బాటమ్ ప్లెయిన్ చున్నీ, చున్నీలో 2 కలర్స్ వస్తాయి. మెటీరియల్ మీకు ఇది సెల్ఫ్లో తెలియట్లేదు షిబోరి మీద. ఇది కూడా మీకు ఏదో ఒక చెక్ మోడల్ ఉందన్నమాట, సెల్ఫ్ బుట్టి వచ్చింది. ఇది వైలెట్ అండ్ కాఫీ పొడి కలర్, మీకు ఒక కలర్ మిక్సింగ్తో షిబోరి వచ్చిందండి. బాటమ్ చున్నీ ఇది వచ్చింది. చాలా బాగుంటుందండి స్టిచ్చింగ్ అవుతుంది model. Next one olive green. Top అంతా ప్యారెట్లు లతలు మొత్తం all over design olive green అండి. బాటమ్ అండ్ చున్నీ వైలెట్ వస్తుంది, లావెండర్. చున్నీలో 2 colours as usual. Olive green top, violet chunni bottom అండి. చాలా బాగుంటుంది ఇది. ఈ టాప్కి మీరు వేరే సెట్ కూడా వాడుకోవచ్చు అండి, ఎందుకంటే మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ కదా, బాగుంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూసి ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు మాత్రం please like, share and subscribe అండి. వీడియో స్కిప్ చేయకుండా చూసి నా కలెక్షన్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా కలెక్షన్ మరికొంతమందికి నా కలెక్షన్ రీచ్ అవుద్దండి. సో దానికోసం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ అండి షిప్పింగ్ ఛార్జీ. ఇది ఆల్రెడీ 20 ఇయర్స్ నుంచి ఉన్న ఆఫ్లైన్ సేలింగ్ అండి. ఆన్లైన్ వచ్చి 10 మంత్స్ అయింది. మీ ఆదరణ చాలా చాలా బాగుందండి. ఇక ముందు కూడా ఎప్పుడు ఇలాగే ఉండాలి, ఉంటుంది అని కోరుకుంటున్నాను. ఓకేనండి, thank you అండి. Thank you so much అండి. Thank you for watching.